నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగైతేనే మీకు పూర్తి వివరాలతో అర్థమవుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఇంటా బయట మాట పట్టింపులు బాగా పెరుగుతాయి. మీరు అవును అన్నా తప్పులాగే వినిపిస్తుంది, కాదు అన్నా తప్పులాగే అనిపిస్తుంది. రోజువారీ పనులను కూడా సమర్థవంతంగా పూర్తి చెయ్యలేకపోతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా సామాన్యంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు చెలరేగుతాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ప్రయాణాల వల్ల అలసిపోతారు. ఈ సమయంలో మీకు సహకరించే వారి సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఇంచుమించు గ్రహాలన్నీ వ్యతిరేకంగా ఉండడం కారణంగా రాశి వారికి సమస్య ఉన్నా లేకున్నా కూడా మనసు అయితే ప్రశాంతంగా ఉండదు. ప్రతి విషయం చాలా చిరాకుగా, ఇబ్బందికరంగా కొనసాగుతుంది. ఇలా ఉండడం కారణంగా మీకున్న సంతోషాన్ని కూడా ఎంజాయ్ చేయలేకపోతారు. ఈ రోజు ఈ రాశి వారు రిస్క్ పనులకు దూరంగా ఉండడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ రోజు కొన్ని గ్రహస్థితుల మార్పుల వల్ల ఈ రాశి వారు చాలా చికాకుగా, మనసంతా గందరగోళంగా ఉంటారు. నాకేంటో ఇలా ఉంటుంది అని బెంబేలు పడుతూ భయపడుతూ ఉంటారు. మానసిక అలసటతో చాలా అలసిపోయిన ఫీలింగ్తో చాలా అశాంతిగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న ఎవరితోనూ ప్రశాంతంగా మాట్లాడలేకపోతారు. మిమ్మల్ని ఏదో ఒక అలజడి ఆవరించేసి ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఊహించని ఖర్చులు కూడా పెరుగుతాయి. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు అది మీకు అవసరమో కాదో ఆలోచించి ఖర్చు పెట్టండి. లేదంటే ఆర్థికంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ వైపు నుంచి ఎటువంటి తప్పులు జరగకుండా చూసుకోండి. మీరు చిన్న తప్పు చేసినా, పొరపాటు చేసినా మీ వైపు వేలు చూపించడానికి ఈ జనం రెడీగా ఉంటారు. మరీ ముఖ్యంగా మీ ఉద్యోగ స్థానంలో మాత్రం మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న తప్పు జరిగినా అధికారులు మీపై ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు. అందుకే ఈ రోజు మీకు చాలా భయంతో కూడిన జాగ్రత్త అవసరం అవుతుంది. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని మనసులో ఎప్పుడూ జపిస్తూ ఉండడం వల్ల ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. రాబోయే సమస్యలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనిషికి కావాల్సిన మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.